ఏయినా సామిరంగా వచ్చేసింది మన ఊర్లో బతుకమ్మ సంబరాలు. ఈ సంవత్సరం కూడా రేపు 21వ తేదీ. అబ్బో ఆదివారం సంబరాలే సంబరాలు. మన అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు అందరూ పిల్లకాయలు అందరూ వచ్చి బతుకమ్మ సంబరాల్లో పార్టిసిపేట్ చేస్తారు. పో నాయన బ్రహ్మాండంగా చేసుకుంటాం. ఎన్నో సంవత్సరాల నుంచి అందరం తెలుగు వాళ్ళం అందరం కలిసి కట్టుగా కలిసి ఇక్కడ Berlin లో, జర్మనీ క్యాపిటల్ సిటీ అయిన Berlin లో గణేష టెంపుల్లో అబ్బో ఆటపాటలు అట్టా ఇట్టా ఉండవులే, హాయిగా అచ్చట్లు ముచ్చట్లు చెప్పుకుంటా అందరూ అక్క చెల్లెళ్ళు అందరూ అబ్బో తిండి పదార్థాలు అన్నీ చేసి తీసుకొని వస్తారు. ఫుడ్డుకు కూడా కరువేలే, అంత భక్తి శ్రద్ధలతో హంగామాగా రోజంతా అట్టా ఇట్టా కూడా కాదు, పొద్దున 10:30 నుంచి సాయంత్రం 5 వరకు ఇంకా ఎక్స్టెండెడ్గా మాట్లాడుకుంటా హాయిగా కొత్త పరిచయాలు చేసుకుంటా రకరకాలుగా కుటుంబాలందరం కలిసి మన తెలుగు వాళ్ళందరూ కలిసి అత్యద్భుతంగా చేసుకునే పండగే బతుకమ్మ పండగ. గౌరీ పూజ. అబ్బో బతుకమ్మలు చేసుకుంటా హాయిగా అక్కడే కూర్చొని గుడిలో శుద్ధంగా మీరు కానీ పూలు తెచ్చుకుంటే అక్కడే కూర్చొని బతుకమ్మలు కూడా చేసుకుని హాయిగా మనం బతుకమ్మ పాటలు పెట్టుకొని డ్యాన్సులు కూడా వేయచ్చు. అట్టా గౌరీ పూజ కూడా చేసుకోవచ్చు ఇక్కడ జర్మనీలో Berlin లో. దానికే ఖచ్చితంగా రాండి, మీ పిల్లకాయల్ని పెద్దోళ్ళని అందరినీ తీసుకొని మీ స్నేహితులతో పాటు హ్యాపీగా వచ్చి గౌరీ పూజ చేసుకొని బతుకమ్మ సంబరాల్లో 21వ తేదీ పార్టిసిపేట్ చేయండి, మర్చిపోగాకండి.